కోడి కుక్క స్నేహంకథ. అనగనగా ఒక ఊరిలో కోడి కుక్క ఉండేవి. అవి రెండూ ఒకే యజమాని దగ్గర ఉండడంతో రెండింటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అవి రెండూ ఊరిలో కలిసి తిరిగేవి. ఆహారాన్ని కలిసి పంచుకుని తినేవి. వాటి స్నేహాన్ని చూసి ఊరిలో ఉన్న మిగిలిన జంతువులు, పక్షులు ఆశ్చర్యపోయేవి. ఒకరోజు కోడి కుక్క దగ్గరలో ఉన్న అడవిలోకి షికారికి బయలుదేరాయి. అడవిలో చాలాసేపు సరదాగా తిరిగాయి. అడవిని చూడడం మొదటిసారి కావడంతో వాటికి చాలా ఆనందంగా అనిపించింది. అలా మైమరిచి వెళుతూ వెళుతూ ఉంటే చీకటి పడిపోయింది.
అరే, చీకటి పడింది, మనం గమనించనే లేదు
అంది కోడి. ఇప్పుడెలా? అడవి జంతువులు వస్తాయో ఏమో అని భయపడింది కుక్క. కోడి తెలివిగా దగ్గరలో ఉన్న చెట్టు మీదకెక్కి కూర్చుంది. కుక్కేమో చెట్టు తొర్రలో దాక్కుంది. కొంతసేపటికి ఒక నక్క అటువైపుగా వచ్చింది. ఆహారం ఏమైనా దొరుకుతుందేమో అని అక్కడే చాలాసేపు కాచు కూర్చుంది. ఇక అక్కడే ఉండి లాభం లేదనుకుని వెళ్ళిపోతున్న నక్కకు చెట్టు మీద కూర్చున్న కోడి కనిపించింది. ఆ కోడిని చూడగానే దానికి నోరూరింది. కోడమ్మా కోడమ్మా, నా కోసం ఒక పాట పాడవా అని అడిగింది. అంటూ కోడి పాట పాడింది. తన మిత్రుడి కోత వినగానే ఏదో ప్రమాదం పొంచి ఉన్నదని చెట్టు తొరలో ఉన్న కుక్క జాగ్రత్త పడింది. కోడమ్మా కోడమ్మా, చెట్టు దిగివచ్చి పాడవా, నీకో మంచి బహుమతి ఇస్తాను అంది నక్క. నక్క మోసం కోడికి అర్థమైంది.
నక్కబావా నక్కబావా, నా కాళ్ళు నొప్పుగా ఉన్నాయి, నేనిప్పుడు దిగలేను. నా ఇంకో స్నేహితుడు చెట్టు త్వరలో ఉన్నాడు, వాడిని అడుగు, బాగా పాడతాడు
అంది కోడి తెలివిగా. ఓహో, త్వరలో మరొకడు ఉన్నాడా? ఎంచక్కా ముందు వాణ్ణి తిని ఆ తరువాత నీ సంగతి చూస్తా అనుకుని నక్క ఆనందంగా చెట్టు తొర్రలో మూతిపెట్టింది. లోపల ఉన్న కుక్క వేగంగా నక్కను గట్టిగా కరిచింది. చచ్చాన్రో దేవుడోయ్ అని అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీసింది నక్క. తెల్లవారుగానే రాత్రి జరిగినది తలుచుకుని నవ్వుకుంటూ కోడి కుక్క సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాయి. నక్క కోడిపుంజు. అనగనగా అడవిలో నక్క ఒకటి ఉండేది. అది ఆహారం కోసం చాలా చోట్ల రోజంతా తిరిగేది. ఆ నక్క జిత్తులు మారి తెలివితేటల గురించి తెలిసి ఏ జంతువు దాని కంటపడకుండా జాగ్రత్త పడేవి. దాంతో ఆ నక్క మాంసం ముట్టక పది రోజుల పైనే దాటింది. ఒక రోజున ఆ నక్క అడవి దాటి దగ్గరలో ఉన్న ఊరిలోకి వెళ్ళింది.
ఆకలితో మలమలలాడిపోతూ ఎక్కడైనా ఏదైనా తిండి దొరక్కపోతుందా అని అంతటా వెతకసాగింది. అలా ఊరంతా తిరుగుతున్న నక్కను ఒక కోడిపుంజు చూసింది.
ఈ గుంటనక్క అడవి దాటి ఊర్లోకి వచ్చిందేంటి? దాని కంట పడితే చంపి తింటుంది
అనుకుని వేగంగా వెళ్లి దగ్గరలో ఉన్న చెట్టును ఎక్కేసింది. ఆలస్యంగానైనా కోడిపుంజును చూసిన నక్క చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న కోడిని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపయింది. ఏదో విధంగా ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలని పన్నాగం పన్నింది. మెల్లగా ఆ చెట్టు క్రిందకు వచ్చి, మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలట. ఇంకా భయం ఎందుకు? క్రిందికి రా, మనిద్దరం స్నేహితుల్లాగా మసులుకుందాం, కలిసి ఆడుకుందాం అంది తీయగా. ఆ చిత్తులుమారి నక్క చెప్పేదాంట్లో నిజమెంతో ఆ కోడిపుంజుకు తెలుసు. నక్కబారి నుండి ఎలా తప్పించుకోవాలా అని వేగంగా ఆలోచించసాగింది. ఆ కోడిపుంజు చివరకు తెలివిగా,
అవును, ఆ వార్త నేను విన్నాను మిత్రమా
అని దూరంగా అటు ఇటు చూస్తూ,
అదిగో నీ స్నేహితులెవరో ఇటే వస్తున్నారు. వాళ్ళని కూడా రాని, అందరం కలిసి అప్పుడు సరదాగా ఆడుకుందాం
అన్నది. ఈ దారిని వచ్చే నా స్నేహితులెవరూ లేరే, ఇంతకీ ఎవరొస్తున్నారబ్బా అని అడిగింది నక్క.
వేట కుక్కలు వాటి స్నేహితులు
అంటూ తాపీగా జవాబిచ్చింది కోడిపుంజు. వేట కుక్కల పేరు వినగానే నక్క హడలెత్తిపోయింది. వనకడం మొదలుపెట్టింది. అమ్మో, వాటి కంటపడితే చావడం ఖాయం అనుకున్నది. నక్కలో భయాన్ని గమనించిన కోడిపుంజు,
అలా భయంతో వణికిపోతున్నావెందుకు మిత్రమా?
అని అడిగింది నవ్వుకుంటూ. అందుకు నక్క, వాళ్ళు బహుశా నిన్నటి ఆకాశవాణి వార్త విన్నారో లేదో, వినకపోతే నా ప్రాణం తీస్తారు అంటూ అక్కడి నుండి వేగంగా పరుగెత్తి అడవిలోకి పారిపోయింది. తన తెలివితేటలతో ప్రాణాపాయం నుండి తప్పించుకున్న కోడిపుంజు హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, మోసాన్ని మోసంతోనే జయించాలి. సింహం పులి పోట్లాట. అనగనగా ఒక అడవిలో మృగరాజు పులిరాజు కలిసి ఉండేవి. అయితే అవి రెండూ వేటికవే వేరువేరుగా వేట కోసం వెళ్ళేవి. పులి సింహం రాకను ముందే పసిగట్టి మిగిలిన జంతువులు వాటికి చిక్కకుండా తప్పించుకుపోయేవి.
దూరంలో ఏ జంతువైనా కనిపించినా రాజాలిద్దరికీ వయసైపోవడంతో పెద్దగా వేటాడలేకపోయేవి. ఉన్న దాంట్లోనే ఏదోలా సరిపెట్టుకునేవి. ఓసారి పది రోజుల పాటు తినడానికి ఏమీ దొరకక పులి, సింహం ఆకలితో నకనకలాడిపోయాయి. అలాంటి సమయంలో వాటికో కుందేలు పిల్ల కనిపించింది. అప్పుడు సింహం, మిత్రమా, మనం ఎవరికి వారే వేటాడుతుంటే జంతువులు పారిపోతున్నాయి. ఈసారి కలిసే చెరోవైపు నుంచి దాడి చేద్దాం అని చెప్పింది. దానికి పులి కూడా అంగీకరించింది. రెండూ కలిసి తెలివిగా చెరోవైపు నుండి దాడి చేయడంతో కుందేలు పిల్ల దొరికిపోయింది. దాంతో వాటి సంతోషానికి అంతే లేదు. అయితే సింహం మాత్రం, కలిసి వేటాడాలన్న ఆలోచన మొదట వచ్చింది నాకు, అందుకు ముందు నేనే తింటాను అంది. ఆ మాట వినగానే పులికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఇక్కడ ఉన్నదే చిన్న కుందేలు పిల్ల, ముందు నువ్వు తింటే మొత్తం తినేస్తావు, ఇద్దరం కలిసే వేటాడం, కలిసే తిందాం అని చెప్పింది. అందుకు సింహం ఒప్పుకోలేదు. మాటా మాట పెరిగింది. రెండూ పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. ఈ గొడవంతా చెట్టుచాటు నుంచి ఓ నక్క గమనించసాగింది. అసలే వృద్ధాప్యం, ఆ పైన ఆకలితో అలమటిస్తున్న ఆ రెండూ ఎక్కువసేపు పోట్లాడుకోలేవన్న విషయం దానికి అర్థమైంది. గొడవ పడి పడి సింహం, పులి ఓపిక లేక అలసిపోయి కూలబడ్డాయి. అదే అదనుగా భావించిన నక్క వేగంగా కుందేలు పిల్లను లాక్కుని పారిపోయింది. కలిసి పంచుకోకుండా గొడవపడి దొరక్క దొరక్క దొరికిన ఆహారాన్ని కూడా పోగొట్టుకున్నామే అని సింహం, పులి బాధపడ్డాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, రెండింటి మధ్య పోరు మూడోదానికి లాభిస్తుంది. ఆహారపు కొండ. అనగనగా ఒక అడవిలో నది ఒడ్డున ఒక చీమ, ఒక ఎలుక, ఒక కప్ప నివసిస్తూ ఉండేవి. అక్కడికి దగ్గరలో ఒక చిన్న కొండ ఉండేది. దాని పేరు ఆహారపు కొండ. ఆ ఆహారపు కొండ మీద చీమ, ఎలుక, కప్పలకు కావలసినంత ఆహారం దొరికేది. అయితే చీమ, ఎలుకలు కప్పను తమలో కలుపుకునేవి కావు. కప్ప తెలివి తక్కువదని చీమ, ఎలుక అనుకునేవి. దానిని వెక్కిరించేవి, తమ నుంచి దూరంగా ఉంచేవి. కాని కప్ప మాత్రం వాటితో స్నేహం చేసేందుకు ఎప్పుడూ ప్రయత్నించేది. కప్ప ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఆహారం కోసం తొందరగా నడుచుకుంటూ ఆహారపు కొండకు బయలుదేరేది. కాని చీమ, ఎలుక మాత్రం ఆలస్యంగా నిద్రలేచిన డొంకదారిలో కప్ప కంటే ముందుగా ఆహారపు కొండ మీదకి చేరుకునేవి. అంతేకాదు, అక్కడవి తమకు కావాల్సిన ఆహారం కంటే ఎక్కువ ఆహారాన్ని తీసుకునేవి. పాపం వెనుకగా వచ్చిన కప్పకు ఏమీ దొరికేది కాదు. సరిపడేంత ఆహారం దొరకక కప్ప రోజు చాలా కష్టాలు పడేది. ఇలా ఉండగా ఒకసారి పెద్ద గాలివాన ఒకటి వచ్చింది. ఆ గాలివానకు అక్కడ నది పొంగింది. నేలంతా బురదమయం అయిపోయింది.
అలాంటి కష్ట సమయంలో కూడా కప్పకి ఏమీ ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే కప్ప ఉభయజీవి కదా. అది నీళ్లలో చక్కగా అటు ఇటు ఈదుకుంటూ దొరికిన దాన్ని తిన్నది. చీమ, ఎలుక చాలా కష్టపడ్డాయి. చీమ పొట్టలోకి నీళ్లు వచ్చాయి. ఎలుక కన్నమైతే నదిలో మునిగిపోయింది. అవి ఎక్కడెక్కడో దాక్కుని తమను తాము కాపాడుకున్నాయి. వర్షం ఆగిపోయాక కప్ప ఆహారం కోసం బురదలో గెంతుకుంటూ కొండ మీదకి ఏమాత్రం శ్రమ లేకుండా త్వరగా వెళ్ళిపోయింది. కాని చీమ, ఎలుక మాత్రం అప్పటికే తమకు చాలా ఆలస్యం అవడంతో కంగారుగా ఆహారపు కొండ దగ్గరకు బయలుదేరాయి.
మిత్రమా, కొండ మీదకు ముందుగా వెళ్ళిన కప్ప మన ఆహారాన్ని కూడా ఖాళీ చేసేసి ఉంటుంది.
అంది చీమ.
అవును, మనమిక ఆకలితో మాడడం ఖాయం.
అంది ఎలుక. చివరికి నిరాశతో మెల్లగా కొండ మీదకు వచ్చిన వాటికి అక్కడ చాలినంత ఆహారం కనపడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా కడుపులు నింపుకున్నాయి. నిజానికి ఆకలి బాధ తెలిసిన కప్ప తనకు కావలసినంత ఆహారం మాత్రమే తీసుకుని వెనుకగా వచ్చే వారి కోసం కూడా ఆహారాన్ని మిగిల్చింది. దాంతో వాటికి కప్ప మనస్తత్వం అర్థమైంది. తాము గతంలో చేసినట్లు అది దొరికినంత తినేసి ఉంటే నేడు తమ పరిస్థితి ఏమయ్యేదో వాటికి తెలిసి వచ్చింది. అవి వెళ్లి కప్పను క్షమాపణ కోరాయి. ఆ తరువాత నుండి కొండ మీద దొరికే ఆహారాన్ని కలిసి తింటూ స్నేహంగా ఉంటూ చీమ, ఎలుక, కప్పలు సంతోషంగా జీవించసాగాయి.